Natural star Nani హీరోగా నటించిన హిట్ 3 చిత్రంపై హైప్ ఒక రేంజ్లో ఉంది. సూపర్ సక్సెస్ అయిన హిట్ ఫ్రాంచైజీలో మూడో మూవీగా తెరకెక్కింది. శైలేష్ కొలను దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ చిత్రంలో నాని వైలెంట్ మోడ్లో కనిపించనున్నారు. ట్రైలర్ ద్వారా మరింత హైప్ పెరిగిపోయింది. మే 1వ తేదీన హిట్ 3 విడుదల కాబోతోంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అదరగొట్టేశారు. మంచి ప్రమోషన్స్ చేశారు సినిమా గురించి. హిట్ 3 చిత్రంలో నానికి జోడీగా శ్రీనిధి శెట్టి నటించారు. ఈ మూవీని నానియే నిర్మాతగా నిర్మించారు. మే 1వ తేదీన తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళంలో ఈ మూవీ విడుదలవుతోంది. పాన్ ఇండియా రేంజ్లో ప్రమోషన్స్ కూడా భారీగా చేశారు నాని. ఇక హిట్ ఫ్రాంచైజీలో మూవీ హిట్ 1లో హీరోగా చేశారు విశ్వక్. ఇక హిట్ 2లో హీరోగా చేశారు అడివిశేష్. అది కూడా సూపర్ హిట్ అయింది. ఇక హిట్ 3లో నాని కీ రోల్ అనే చెప్పాలి. తాజాగా ఇప్పటికే అమెరికాలో ప్రీమియర్స్ పడ్డాయి. అక్కడి నుంచి టాక్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఎంతో టాలెంటెడ్ అయిన డైరెక్టర్ శైలేష్ కొలను చాలా వేగంగా సినిమాలు తీస్తారనే పేరు ఉంది. ఇది కూడా చాలా వేగంగా తీసిన సినిమా. నేచురల్ స్టార్ నాని వరుసగా దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం సినిమాలతో హ్యాట్రిక్ కొట్టారు. వరుసగా మంచి జోష్లో ఉన్నారు. నాని గ్లిమ్స్ నుంచి ఈ మూవీపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. టీజర్, ట్రైలర్, పాటలు, ప్రమోషన్స్తో హిట్ 3 మూవీకి కావాల్సినంత హైప్ వచ్చేసింది. సూపర్ సక్సెస్ అయ్యారు నాని సినిమాని జనాల్లోకి తీసుకువెళ్లడంలో. ఈ సినిమా మొత్తం 2 గంటల 37 నిమిషాల 6 సెకండ్ల నిడివి ఉంది. అమెరికా నుంచి అదిరిపోయే రేంజ్లో రెస్పాన్స్ వస్తోంది. ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నాని సినిమాలు బాగా లైక్ చేస్తారు. అయితే హిట్ 3 సినిమా కోసం ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈసారి ఎదురు చూశారు. మొత్తానికి అక్కడి నుంచి కూడా అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. హిట్ 1, హిట్ 2 ఈ సినిమాల స్టైల్లోనే కథను పోలీస్ ఇంట్రాగేషన్ నేపథ్యంలో చిత్రీకరించారు డైరెక్టర్ శైలేష్. ఉత్కంఠభరితమైన స్క్రీన్ ప్లేతో సినిమాను నడిపించారనే టాక్ వచ్చింది. ఇక యాక్షన్ సీన్స్ అయితే హిట్ 1, హిట్ 2ని దాటేశాయట. ఒళ్ళు జలదరించేలా ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా మాస్ ప్రేక్షకుల్ని సినిమా ఒక రేంజ్లో ఆకట్టుకుంటుందనే టాక్ వచ్చింది. యాక్షన్ సీన్స్తో పాటు ఎమోషనల్ సీన్స్ కూడా బాగా వర్కౌట్ అయ్యాయట సెకండ్ హాఫ్లో. అర్జున్ సర్కార్ క్యారెక్టరైజేషన్లో నాని కెరీర్లో one of the best performance ఇచ్చాడని అంటూ ఉన్నారు సినిమాను చూసిన వారు. దయాదాక్షిణ్యాలు లేని సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ రోల్లో నాని నటన ప్రేక్షకుల చేత శభాష్ అనిపించేలా ఉందట. ఇక సెకండ్ హాఫ్లో అయితే సెంటిమెంట్ వర్కౌట్ అయింది. నాని కెరీర్లో వరుసగా 4 హిట్ చేరినట్టే అంటున్నారు హిట్ 3తో. ఈ సినిమాకి నిర్మాతగా కూడా నానినే. నెల క్రితం కోర్టు మూవీ ప్రమోషన్స్లో ఈ మూవీ నచ్చకపోతే నా హిట్ 3 మూవీ చూడకండి అంటూ వ్యాఖ్యానించి ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు ఆయన. సో మొత్తానికి హిట్ కొట్టాడు నాని. హీరోగానే కాకుండా నిర్మాతగా కూడా నానికి వరుసగా మరో హిట్ దక్కినట్టైన టాక్ వస్తోంది ఈ సినిమాకి అమెరికా నుంచి. ఇక చివరి 32 నిమిషాలైతే సినిమా ఒక రేంజ్లో ఉందని చాలా బాగా ఆకట్టుకుందంటున్నారు. మొత్తానికి చాలా సర్ప్రైజ్లు ఫస్ట్ హాఫ్ నుంచే స్టార్ట్ అవుతాయని టాక్ వచ్చింది. లాస్ట్ 30 నిమిషాలు సినిమాని అస్సలు మిస్ అవ్వలేమని, ప్రతి ఫ్రేమ్ కూడా అదిరిపోయిందంటూ ఉన్నారు. మొత్తానికి ఈ సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ వస్తోంది. నాని అభిమానులు రెండు తెలుగు రాష్ట్రాల్లో రేపు ఈ సినిమాను చూసేందుకైతే వెయిట్ చేస్తున్నారు. అమెరికా నుంచి అయితే మంచి పాజిటివ్ టాక్ వస్తోంది. ప్రీమియర్స్కి సంబంధించినటువంటి టాక్ ఇప్పటికే అదరగొట్టేస్తోంది. పాజిటివ్ రివ్యూలు కూడా వస్తున్నాయి అక్కడి నుంచి. సో నాని నటన గురించి ప్రతి ఒక్కరు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు.